అన్నపరెడ్డిపల్లి మండలం ఎర్రగుంట పంచాయతీ పరిధిలోని పలు గ్రామాలలో బీఆర్ఎస్ జిల్లా యువజన నాయకులు
వేముల హరీష్ నాయకులతో కలిసి నియోజకవర్గ నాయకురాలు వగ్గెల పూజ ఈ సందర్భంగా వారు పలువురిని పరామర్శించి శుభకార్యాలు జరిగిన పలువురికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏ ఇంటికి వెళ్లినా వారు ఆనందంతో ఉన్నారు. మళ్లీ ఎమ్మెల్యేగా తిరిగి రావాలి అని వారికి ఆశీర్వదిస్తూ చీర సారే బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్కి, బీఆర్ఎస్ పార్టీకి మన అందరం కలిసికట్టుగా అండగా ఉంటాం, నిలబడదామని, తప్పకుండా మీకు అన్ని వేళలా ఉంటానని అన్నారు. వేముల హరీష్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నందున ఇక నుంచి ప్రతి కార్యకర్త ఒక్కో మిసైల్లా పని అని రాష్ట్ర పార్టీ జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు ఏ పిలుపును ఇచ్చినా కదిలి రావాలి అని, స్థానిక సమస్యల పట్ల అవగాహనతో నిత్యం ప్రజల తరపున పోరాడాలని నిర్ధారించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీకి కావాల్సింది ఇన్ఛార్జెస్ కాదు అని, కష్టపడే కార్యకర్తకు అండగా నిలబడే రీఛార్జర్స్ అని, ఈ ఎన్నికలో వచ్చిన కార్యకర్తలను కాపాడుకునే వారిని గెలిపించుకుందామని, నియోజకవర్గంలోని మీ అందరి కోరిక మేరకు మీ అందరి సహకారంతో అబద్ధపు హామీలతో కాలం వెళ్లదీసిన ప్రతిపక్షాలను పార్టీలో గతంలో మీ అందరి కష్టంతో గెలిచి మీ గౌరవాన్ని కాపాడండి. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు మీకు అండగా నిలబడకుండా ఏసీ రూమ్లలో నిద్రపోయిన వారిని, పార్టీకి వెన్నుపోటు పొడవడమే ధ్యేయంగా ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్లీ అట్టి పదవుల్లో రానివ్వకుండా జాగ్రత్తగా వారి ఇంటికి పంపించే బాధ్యత నాది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గోపాలరావు, యువజన విభాగం అధ్యక్షులు వెంకటేష్, కారం శివ, గలీబ్ మున్నా, శుభాని, నాగుల్ మీరా, యేసు అధిక సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
तीनों हमने लड्डू खा रहा हमने देखा कर हम भी तीनों भी दिए सका पकड़ लो।
तुम लगा मुँह में डाल लो।
डालते हैं।
जब सर कर दे बहुत जमा बैठा। हाँ, तीनों पकड़ हाथ लगा। हाँ, दो तीन कार बाइक।